మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ అమరావతికి రావడం ఏపీ రాజకీయాల్లోనే కాకుండా టెక్ ప్రపంచంలో కూడా ఇవాళ ఒక హాట్ టాపిక్ అయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కలిసి గేట్స్ సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ముఖ్యంగా స్వర్ణాంధ్ర 2047 విజన్లో భాగంగా హెల్త్, ఎడ్యుకేషన్, అగ్రికల్చర్ రంగాల్లో గేట్ ఫౌండేషన్ సహకారం తీసుకోబోతున్నారు. సంజీవని ప్రాజెక్ట్ ద్వారా డిజిటల్ హెల్త్ రికార్డ్స్, వ్యవసాయంలో డ్రోన్ల వాడకం మీద గేట్స్ ఆసక్తి చూపించారు. రియల్ టైం గవర్నెన్స్ RTGS సెంటర్ను చూసి గేట్స్ ఫిదా అయిపోయారని చెప్తున్నారు. టెక్నాలజీని వాడుకుని ప్రజలకు సేవలు అందించడంలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉందంటూ ఆయన ప్రశంసించారు. అయితే గేట్స్తో ఫోటోలు దిగి తన సొంత ఇమేజ్ బిల్డప్ చేసుకోవడానికే చంద్రబాబు ఇటువంటి ఈవెంట్స్ అరేంజ్ చేస్తున్నారా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ యాంగిల్లోనే చర్చ జోరుగా నడుస్తోంది. మీ SATISH BABU.